అవుతుంది మనకి. లీగల్ కమిటీ ఢిల్లీలో కూర్చుని అన్నీ చూసుకుంటారు, లీగల్ కమిటీ అందరినీ చూసుకుంటారు. కాబట్టి ఆ లీగల్ కమిటీ ఖచ్చితంగా ఆ లీగల్ విషయాలు చూసుకుంటారు. కాబట్టి ఆ లీగల్ ఎక్స్పర్ట్స్ని ఆ లీగల్ కమిటీలో మనం ఈ వర్గీకరణ వ్యతిరేక కమిటీస్లో ఆరో కమిటీ ఉంటారు. నాలుగోది పోరాట కమిటీ. ఆ పోరాట కమిటీలో ముందుండేవాడు నేనే. ఆ పోరాట కమిటీలో నేల మీద నిలబడి పోలీసులకు జరగకుండా, లాగా దెబ్బలకు జరిపించకుండా మీ జిల్లాల నుంచి మీరు వెళ్ళి నాకు కానీ మీకు మళ్ళీ ఫోన్లు వస్తాయి. ప్రతి జిల్లా నుంచి ఒక ఇద్దరు ముగ్గురు పోరాట కమిటీలో సభ్యులుగా ఉండేటట్టు ఆ సభ్యుల్ని చేర్పించి దానివల్ల మనకి ఖచ్చితంగా ఈ రోజున ఈ అడ్హాక్ కమిటీ అన్నది పిలిపిస్తే అన్ని జిల్లాల్లోనూ కార్యక్రమాలు జరగాలి, అన్ని పట్టణాల్లో కార్యక్రమాలు జరగాలి, అన్ని పల్లెల్లోనూ కార్యక్రమాలు జరగాలి. లేకపోతే అడ్హాక్ కమిటీ ఒకరోజు ఒక జిల్లా వస్తుందంటే అడ్హాక్ కమిటీ సభ్యులు అందరు సభ్యులు కూడా ఆ జిల్లాకి వెళ్ళి ఆ జిల్లాని ఆర్గనైజ్ చేసి ఆ జిల్లా అంతటా కూడా మరి మీటింగ్ పెట్టి లేదంటే మన ఏమేం చేయాలో అది కూడా చేయాలి. అది పోరాట కమిటీ యొక్క ఉద్దేశం, కార్యాచరణ. ఇది. మేము అడుగుతున్నాం మా మాల సోదరులు, తెలంగాణలో ఉన్న మాల సోదరుల్ని, ఆంధ్రాలో ఉన్న మాల సోదరులు, నిన్న ఎంత బాధ అనిపించిందంటే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నాతో అతను సభలో లేడు. తీర్పు రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అంటే మాలలు ప్రాణాలు ఇచ్చేసేటట్టు రేవంత్ రెడ్డి గురించి పోరాటం చేశారు. కాంగ్రెస్ గెలుపు గురించి పోరాటం చేశారు తెలంగాణలో.
మందకృష్ణ మందన మందకృష్ణ నాయకత్వంలో మాదిగలందరూ బీజేపీకి పనిచేశారు. అటువంటి సమయంలో అరే ఈ తీర్పు గురించి తీర్పు అంతా చదివిన తర్వాత దీని మీద డిసిషన్ తీసుకుంటాము అన్నది లేదు. ఆయనే మొట్టమొదటిగా అమలు జరిపేస్తాడట వర్గీకరణ. బాబు చేతిలో ఉంది, రేవంత్ రెడ్డి బాబు చేతిలో. అమలు జరుపు, నువ్వు జరుపు, నీకు ఛాలెంజ్ చేస్తున్నాను రేవంత్ రెడ్డి, అమలు జరుపు, నీకు దమ్ముంటే ఎలాగ అమలు జరుపుతావో చూస్తాం. ఒక విధి విధానాలు లేవు, ఒక ఒక ఏంటి ఒక గణన లేదు, జనాభా గణన లేదు, కుల గణన లేదు. వచ్చి నోటిఫికేషన్ ఆపేస్తాడట.
ఇలా పట్టుకు, ఇలా పట్టుకుని విజువల్స్ తీసుకుంటాను.
ఆపు,
అలా పట్టుకుని, అలా పట్టుకుని కొద్ది నిమిషాలు తీసుకుంటాను.
అసలు ఉద్యోగ నియామకాలే ఇంకా జరగవు తెలంగాణలో నువ్వు ఆపితే. రాజ్యాంగం నేను రాజ్యాంగంని అంబేద్కర్ రాసింది ఖచ్చితంగా ఫాలో అయ్యే బిడ్డలు మేము. ఇంకా ఈయన అడుగు ముందుకేసి మన చంద్రబాబు నాయుడా ఈ కులంలో పుట్టాలని ఎవరన్నా అనుకుంటారండి? ఎస్సీల కులంలో పుట్టాలని ఎవరన్నా అనుకుంటారండి అన్న గొప్ప మనిషి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారిని ఎలా అంటారు మీరు? ఆయన నాలుగు నెలల కింద ఏప్రిల్లోనే చెప్పాడు, జగన్ తీసేసిన స్కీములన్నీ ప్రవేశపెడతా అన్నాడు. మెడికల్ కాలేజీ అడ్మిషన్స్ లో మనకు రావాల్సిన సీట్లు ఏదైతే ఉన్నాయో ఒక్కొక్క మెడికల్ కాలేజీలో నూట యాభై సీట్లు ఉంటే సెంట్రల్ రిజర్వేషన్స్ కింద పద్దెనిమిది తీసేస్తే ఇంకా నూట ముప్పై సీట్లు ఉంటే ఆ నూట ముప్పై సీట్లలో అరవై అమ్మేసుకుని జగన్మోహన్ రెడ్డి మేనేజ్మెంట్ పేరుతో సెల్ఫ్ ఫైనాన్స్ కోటా అని చెప్పి అమ్మేసుకుని తగిన అరవై సీట్లు అరవై ఐదు సీట్లలోనే రిజర్వేషన్ అమలు చేస్తే ఇది అన్యాయం, రాగానే దీన్ని సరి చేస్తాను, బాగా దళిత జాతుల్ని ఈయన చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నాడు, ఇది రాగానే చేస్తానని చెప్పి హైకోర్టులో ఆ వాద్యం వచ్చినప్పుడు ప్రభుత్వం తరఫున దానికి సపోర్టింగ్గా వాదన వినిపిస్తున్నాడు ఈ దుర్మార్గుడు, అవినీతిపరుడు ఈ చంద్రబాబు నాయుడు.
మాలలు కానీ దళిత జాతి కానీ నిన్ను ఎప్పుడూ నమ్మలేదు. నువ్వేదో అనుకుంటున్నావేమో మాదిగలందరూ నీకు ఓటేస్తారు, నిన్ను మేము నమ్మం. తెలుగుదేశం దళితుల వ్యతిరేకమైన పునాదుల మీద పుట్టిన పార్టీ అని మాకు తెలుసు. పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో తెలుగుదేశం స్థాపించినప్పుడు మొట్టమొదటిగా దళితుల యొక్క స్కాలర్షిప్స్ తీసేసింది. నేను చదువుకున్న విద్యార్థులప్పుడు పెద్ద ఉద్యమం చేసి అతను దిగిపోయిన తర్వాత నాదెండ్ల భాస్కర్ తర్వాత ఒక యాభై రూపాయల స్కాలర్షిప్ రెండు వందల ఇరవై ఐదు చేస్తే రెండు వందల డెబ్బై ఐదుకి పెంచారు. అప్పుడే రాష్ట్రానికి అన్ని యూనివర్సిటీలకి నాయకుడిగా ఎన్నుకొనబడి మరీ చేశాను నేను ఉద్యమాన్ని. కాబట్టి ఈ నాలుగు తీర్మానాలు. ఐదో తీర్మానం ఏంటంటే మీ ఎమ్మెల్యేలందరూ కూడా మా మీరు సెపరేట్గా మీటింగులు పెట్టుకుని మా ఉద్యమానికి సంఘీభావం తెలపండి. మాల ఎమ్మెల్యేలందరూ మీటింగ్ పెట్టుకుని మీరు సంఘీభావం మాకు తెలపకపోతే, బహిరంగంగా మీరు మాకు సంఘీభావం తెలపకపోతే, ఏ ఎమ్మెల్యే సంఘీభావం తెలపకపోతే ఆ ఎమ్మెల్యే ఇంటిని, ఆ ఎంపీ ఇంటిని ఖచ్చితంగా ముట్టడిస్తాం, ఖచ్చితంగా ముట్టడిస్తాం. మిమ్మల్ని రాజీనామా చేయమంటలేదు నేను, మా ఉద్యమానికి సంఘీభావం తెలపండి. మీ కులం లేకపోతే మీకు ఆ పదవి లేదు. కులానికి ఆపద వచ్చినప్పుడు మీరు రావాలి. నేను చెప్తున్నాను, రేవంత్ రెడ్డి ఇలా మాట్లాడాడు కదా అని నిన్న ఒక ప్రెస్ జూమ్ మీటింగ్లో చెప్తే, నేను ప్రెస్ మీట్లోనే అడిగారు నన్ను, ప్రెస్ మీట్లోనే చెప్పాను, ఇదే విధానం కేంద్ర కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే ఇమీడియట్గా రిజైన్ చేస్తానన్నాను. ఇంతకుముందు చెప్పాను ఎంపీకి రిజైన్ చేస్తానని, ఇప్పుడు చెప్తున్నాను. కాబట్టి సోదరులారా, ఇది ఈ రకంగా వెళ్తే బాగుంటుందని నేను తెలియజేసుకుంటూ, మరి మీరే మీలో కొంతమంది డిసైడ్ అయ్యి ఓ నలుగురు ఐదుగురు వచ్చి మాట్లాడి ఈ తీర్మానాలకు మద్దతు తెలిపి, నేను ఎవరిని పిలవను, మీరే ముందుకు రండి, ముందుకు వచ్చి మాట్లాడి దీని తీర్మానాలు తెలిపితే దాన్ని ఆమోదం చేసి మనం ప్రెస్కి ఆ తీర్మానాలను రిలీజ్ చేయాలి. Thank you.
ఇలా కూర్చోండి. తప్పు లైవ్ వెళ్తుంది తప్పకుండా.
ఇప్పుడు హర్షన్ చెప్పిన దాంట్లో
ఒకసారి.
చాలా విషయాల మీద ఐక్యతతోటి టీం వేయటం అనేది ఇది మంచి పరిణామం. ఎప్పుడు కూడా ఇలాంటి పరిణామము రాలేదు, మనకు అవసరం. ఇప్పుడు ఏ ఎవరు ఏ బాధ ఎటు తీసుకోవాలి, ఏ కార్యక్రమం తీసుకోవాలనేది ఇది కరెక్ట్ నిర్ణయము. ఈ పద్ధతిలో మేమందరం కలిసి మా వైపు నుంచి, మా ప్రకాశం జిల్లా నుంచి మేము జిల్లాలో కూడా ఎంప్లాయీస్ని, అదేవిధంగా విద్యార్థుల్ని, మహిళల్ని కూడా వ్యతిరేక పోరాట కమిటీ తరఫున టీం వేస్తామని చెప్పని కూడా నేను మీ అందరూ తెలియజేస్తూ సంయమం చెప్తూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.
హర్షన్న గారు తీర్మానం పెట్టినటువంటి ఈ యొక్క హడా కమిటీ మరియు లీగల్ సెల్, ఫైనాన్స్ కమిటీ మరియు పోరాట కమిటీ ఏదైతే ఉన్నదో ఈ ఆంధ్రప్రదేశ్లో మరియు తెలంగాణ నుండి కూడా ఆయన చెప్పినటువంటి రాజకీయ తీర్మానాలను ఏకగ్రీవంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తరఫున, ఏకగ్రీవంగా తెలంగాణ రాష్ట్ర తరఫున మేము ప్రతినిధిగా ఆలోచిస్తున్నాము.
జై భీమ్. గుండెల మీద తన్నారన్నా. నా పేరు డాక్టర్ మునిబాబు. ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ, ఎస్కేడి యూనివర్సిటీలో పిహెచ్డి, సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఏ హిస్టరీ చదివి దళిత ఉద్యమానికి ప్రేరేప ప్రేరేపణమై పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టు పదకొండవ తారీఖున పివి రావు గారి పిలుపుని అందుకుని ఆ రోజు సెక్రటరియట్ ముట్టడికి ఐదు లక్షల మంది జనసమూహం వెళ్తే ఆ జనసమూహంలో వారవలేనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి అన్న ఒక్కసారి ప్లీజ్ అన్నా ప్లీజ్. ఆ రోజు ఆ రోజు వారవలేని చంద్రబాబు నాయుడు గారు లాఠీ చార్జీ చేసి పాసవాయిలు ప్రయోగించి గుర్రాలతో తొక్కించి కాల్పులు కాల్పించి ఆ కాల్పుల్లో చనిపోయిన ద్రాక్షారామానికి చెందినటువంటి శాసయ్య గారు చనిపోతూ చనిపోతూ మాలల పంతం చంద్రబాబు అంతం, మాల కేక మాల కేక చంద్రబాబు కేక కేక అని చెప్పిన ఆ పిలుపులేవి, ఆ కేరింతలేవి, ఆ ఉద్యమ సెగలేవి అని ఎదురు చూస్తా ఉంటే మనకెందుకులే మనకెందుకులే మనకెందుకులే, నేను మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిని, నేను మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిని, నేను మాల మహానాడు పొంగు పోసం అని చెప్పుకుంటూ సెటిల్మెంట్ బ్యాచీగా తయారైపోతున్నటువంటి ఓ మాల మహానాడు వీర యోధులారా, మీ అందరూ ఒకసారి తాటి మీదకి రావాలని, మిమ్మల్ని అందరినీ ఒకే తాటి మీదకి తీసుకురావాలని, ఒక చక్రాధిపతి మీద తీసుకురావాలి. అలుపెరగని పోరాటం చేస్తూ ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలంగాణలో కాకుండా భారతదేశంలో సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే వెంటనే స్పందించి ఏ సుప్రీంకోర్టు నువ్వెంత రాజ్యాంగానికి లోబడే తీర్పు ఇవ్వాలి తప్ప మా బతుకులతో సెలగాలు మాట్లాడాలని గొంతెత్తి గలమెత్తి గర్జించిన నిజమైన సేవ ఎవరైనా ఉన్నారంటే అరసన్నాని చెప్పడంలో ఏమాత్రము సిగ్గు సంగ్రామం అని చెప్తూ ఇటువంటి నాయకుల కోసం, ఇటువంటి పోరాట యోధుల కోసం, ఇటువంటి త్యాగపురుషుల కోసం, ఇటువంటి నీతి నిజాయితీ కలిగిన వేరే రోజుల కోసం ఈ ఆంధ్రప్రదేశ్లో డెబ్బై ఐదు లక్షల మంది మానవులు, తెలంగాణలో ముప్పై రెండు లక్షల మానవులు ఓ వ్యక్తులు చూస్తున్నారు. నీ నాయకత్వం కోసం నీలాంటి వాడు కాకపోతే సంసారం చేసే నాయకులు కాదు అని తెలియజెప్పుకుంటూ కేకలు లేవు, కేరింతలు లేవు, మాల కేకలు లేవు, మాల మాల నరసన్న పేరు చెప్తుంటే గుండె గుండె గుబెలెత్తి పూసుకుంటూ రావాలా, నేనున్నాను, నేనే పోరాట అనెక్క కమిటీకి కన్వీనర్గా ఉంటానని చెప్పినటువంటి అరసన్నకు, అరసన్న త్యాగానికి, అరసన్న నిజాయితీకి, అరసన్న నీతికి జయభీములు తెలియజేసుకుంటూ అరసన్న నాయకత్వం, అరసన్న నాయకత్వం. ఈ రెండో రోజు అసలు చెయ్యి ఎత్తట్లేదా? అసలు ఎత్తట్లేదన్నా. ఏమో పోరాడితే పోయింది ఏదో బానిస సంఘం తప్ప. జై భీమ్, జై భీమ్. నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ప్రపంచమే. అరిచేతులు అడ్డు పెట్టి, అరిచేతులు అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపలేరు. మీ యవ్వ మీ ఎదవ లాఠీ తోటాలు చూపించి అరసన్న నాయకత్వం ఆపలేరు. దౌర్భాగ్యులారా తెలియపరచు. ఒక్కడు పది కావాలి, పది వందలు కావాలి, వందల వేలు కావాలి, వేలు లక్షలు కావాలి, లక్షల కోట్లాది మంది జన సమూహం అంతా ఒక్కసారి ఉప్పెన తెలంగాణ జై భీమ్ అనే నినాదంతో చంద్రబాబుకు వచ్చ పడిపోవాలని పిలుపు. వర్గీకరణ చేయాలనే తలంపే మీ మనసుకొస్తే అరసన్న నాయకత్వంలో యాడెంత పుడింగాడైనా ఆ ఇంటిని ముట్టడించి లాఠీలకు జడిసేది లేదు, తోటాలకు జడిసేది లేదు. అవసరమైతే మరో ప్రాణం కావాలంటే ఈ మునిబాబు సంసిద్ధంగా ఉన్నాడు చనిపోవడం. మీరే ప్రాణాలే కావాలనుకుంటే తొలి వరుసలో నిలబడి చనిపోవడానికి జాతి కోసం నేను సంసిద్ధంగా ఉన్నానని తెలియపరుచుకుంటూ పోరాటానికి ముందుకు వచ్చాడు. పోరాటానికి పాపల కోసం ట్రైన్ తగలబెట్టేస్తే కేసులు కొట్టేసిన ఈ ప్రభుత్వాలు ఆరు పర్సెంట్ ఉన్నటువంటి మాదిగల కోసం ప్రతి ఒక్కరు మాట్లాడుతున్న ఈ సింగరామ ప్రభుత్వాలు పదమూడు పర్సెంట్ ఉన్న మన ఆంధ్రప్రదేశ్లో పదమూడు పర్సెంట్ యాభై ఆరు లక్షల మంది జనాభా ఉన్న యాభై మూడు లక్షల మంది ఓట్లుంటే ఏ ఒక్క నా కొడుకు మన వైపు మాట్లాడితే, ఎందుకంటే మనం ఎక్కడుంటే అక్కడే ఉన్నాం. మరి ఒక్కసారైనా అరస పిలిపిన్నామా? అరసల కోసం చూసామా? అరస ఎందుకు మాట్లాడుతున్నామో ఆలోచించామా? అరస మన కోసమే మాట్లాడతానని ఒక్కసారైనా అనుకున్నామా తల్లి? అనుకోలేదు. కాబట్టి మంత్రి గారి ఇల్లు తగలబెట్టిన వాడు ఈరోజు మంత్రే కూర్చున్నాడు.
సిగ్గో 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 సిగ్గో, ఇదా మన నాయకత్వం. అరసన్న చెప్పాడే, అరసను చూస్తుంటే ఇందాక ఎవరో చెప్తున్నాడు, పంతొమ్మిది రెండు వేల తొమ్మిదిలో ఆగస్టు పదకొండో తారీఖున మానవ సింహం హత్యను పెడితే ఈ పక్క సింహం ఉంది, ఈ పక్క సింహం ఉంది, మధ్యలో అసలు సింహం ఉంది. ఆ సింహం ఎవరో తెలుసా? తెలుసా? నోరు లేదు. ఆ సింహం పేరేంటి చెప్పండి? నా సింహం పేరేంటి? మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, నువ్వు మాత్రమే ఈ పోరాటానికి నాయకత్వం వహించాలి. మీరు చప్పట్లు కొట్టరే, మనకేం సంబంధం లేదు, మీ ఎవరు మనకు అస్సలు సంబంధం లేదు. ఈ పోరాటానికి ఏకైక నాయకత్వం అరసన్నకు అప్పచెప్ప అప్పచెప్పే వాళ్ళందరూ ఒక్కసారి లేచి నిలబడి గట్టిగా చేయి మేము చెప్పమని మీ అందరినీ కోరుతా ఉన్నాను. మీరు ఒప్పుకోవట్లేదా? అరసన్న నాయకత్వం, అరసన్న నాయకత్వం, అరసన్న నాయకత్వం, అరసన్న నాయకత్వం, అరసన్న నాయకత్వం, మానవ ఐక్యత. వాడవాళ్ళన్నా వీడవాళ్ళన్నా అరసన్నకు అడ్డవాళ్ళన్నా మీరు జై మాత్రమే చెప్పండి. జై భీమ్, జై భీమ్. మళ్ళీ చెప్తున్నాను, నువ్వు మేము కలిసే మనం మనం కూడా కలిసే అరిచేతులు పెట్టి సూర్యకాంతరావు లాంటి ఫోటోలు చూపించి అరసన్న నాయకత్వాన్ని ఆ పనేళ్ళు తెలియపరుస్తూ నువ్వే పిలుపునిస్తే ఆ పిలుపు నేను ప్రాణమైన అర్పిస్తానని మాటిస్తూ మీ అందరి దగ్గర జై భీమ్ అంటూ సెలవు తీసుకుంటూ మా ఏకైక అధ్యక్షుడు, మా ఏకైక అధ్యక్షుడు, మా ఏకైక అధ్యక్షుడు నిన్నెవరు పెట్టాలన్నా మా గొంతు చెప్తుంది నువ్వే మా నాయకుడివని. జై భీమ్తో అరసన నాయకత్వం వర్ధిల్లాలని. జై భీమ్, జై మాల, జై బిఆర్ అంబేద్కర్.
పంతగాని రమేష్ గారు కూడా మాట్లాడతారు.
లైవ్ పర్లేదు కదా?
అందరికీ జై. చాలా దుర్దినం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ని భారతదేశ వ్యాప్తంగా వర్గీకరించేటటువంటి సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో దీన్ని నిరసిస్తూ ఈ రోజున హర్షాన్ని తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం. అయితే రెండు చిన్న మార్పులు చేయాలి. వర్గీకరణ వ్యతిరేక పోరాట పోరాట సమితి అని పెట్టారు కాబట్టి ఎస్సీ అని కూడా తగిలించాలనేది నా ప్రతిపాదన.